మీ అందరితో కూడా ఒకే ఒక చిన్న విన్నపం కూడా చేయదలుచుకున్నా. ఎందుకనంటే మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని బటన్లు నొక్కాను. ఈబీసీ నేస్తం అయితేనేమి, ఈ చేయూత బటన్ అయితేనేమి, ఇటువంటి కొన్ని బటన్లు నొక్కినా. ఇది ఎలక్షన్ కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి నొక్కకపోతే మళ్ళీ ప్రోగ్రామ్స్, ఆన్ గోయింగ్ ప్రోగ్రామ్స్ కింద ట్రీట్ చేయరని చెప్పి నొక్కేసినాం. కాబట్టి దీనికి సంబంధించిన డబ్బులు ఒక పది రోజులు అటు ఇటుగా మీ అందరికీ కూడా బ్యాంకుల్లో పడతాయి. మామూలుగా ఎప్పుడు కూడా నేను ఇట్లా చెప్ ఇట్లా చెప్పాల్సిన అవసరం లేదు. బటన్ నొక్కిన వెంటనే నేరుగా బటన్లు నొక్కిన వెంటనే పడిపోయే పరిస్థితి, వారం రోజుల లోపలనే పడిపోయే పరిస్థితి ఎప్పుడూ ఉండేది. మహా అయితే వారము, లేకపోతే మూడు రోజులు, లేకపోతే రెండు రోజుల్లోనే పడిపోయే పరిస్థితి. కానీ ఈసారి మాత్రం ఎన్నికల కోడ్ వచ్చేస్తూ ఉంది కాబట్టి సిస్టమ్ ఆన్లో ఉండాలి కాబట్టి బటన్లు నొక్కాల్సిన పరిస్థితి వచ్చేసింది కాబట్టి నొక్కేస్తున్నాను. కొంచెం పది రోజులు అటు ఇటుగా అది కూడా జరిగిపోతుంది. ఈ ఒక్క విషయం మాత్రం మనసులో పెట్టుకొని మీరేదైనా సలహా లేదని ఇవ్వాలనుకుంటే, సూచన లేదని ఇవ్వాలనుకుంటే మీ బిడ్డ, మీ అన్న, మీ తమ్ముడు వినడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏదైనా సలహాలు కావాలంటే ఇవ్వమని కోరుతా ఉన్నా.
ఇక్కడ ఉన్న అందరికీ కూడా ఈ టోకెన్లు ఇచ్చున్నాం, అందరి దగ్గర ఉన్నాయి కదా. ఈ కొన్ని నెంబర్స్ని నేను పిలుస్తాను. మూడు నాలుగు ఆరు నాలుగు టోకెన్ నెంబర్ ఎవరిదో ఒకసారి నిలబడి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మైక్ మైక్ అందజేయండి. మూడు నాలుగు ఆరు నాలుగు టోకెన్ నెంబర్ అన్నా.
పద్మమ్మ తల్లి, పద్మమ్మ తల్లి, ఇట్లా నెంబర్ వద్దులేబ్బా.
సరే అన్నా, సరే అన్నా,
ఎవరైనా ఏదైనా మాట్లాడాలనుకుంటే చేయి పైకి ఎత్తండి, మైక్ మీ దగ్గరికి వస్తుంది.
చెయ్యి పైకి ఎత్తండి అన్నా.
అయితే
ఉంది కొంచెం తొందరగా మైక్. ఆ కార్నర్, ఆ కార్నర్ అన్నా.
మొదట ఆడోళ్ళకి ఇద్దాం అబ్బా, అక్క చెల్లెమ్మలకి ఇద్దాం.
సరే అన్న చెప్తున్నారు మందే రాజ్యం. అక్కకి చెయ్యి, అదిగో అదిగో అక్క చెయ్యి ఎత్తింది. ఒక్కసారి అక్కడ మైక్ ఇవ్వండి ప్లీజ్.
ఇక్కడ ముందర ఎల్లో.
ఈవిడ మాట్లాడు.
జగనన్న, మా ఊరికి ఎర్రగుంటకు స్వాగతం, సుస్వాగతం. మీ రాక కోసం ఎంతసేపు నుంచో ఎదురు చూస్తున్నాం. ఆ ఆ ఫలితం ఇప్పుడు ఫలించిందన్నా. మా అన్నగా, ఈ పిల్లలకి మేనమామగా, ఎంతో మందికి అవ్వతాతలకు మనవరుగా, ఎంతో మందికి కొడుకుగా మీరు మీరు ప్రసాదించిన సంక్షేమ పథకాల ద్వారా ఎంతో మంది మంచి చేశారు. అంటే మీరు చాలా ఆ సంక్షేమ పథకాల ద్వారా మంచిని పొందాం మేము, చాలా ఆదాయం పొందాం.
మీ పేరు మీ పేరు చెప్పాలక్క.
పుష్పలత, కే పుష్పలత, కొల్లి పుష్పలత.
మాకు నాకు ఎప్పటి నుంచో ఫస్ట్ నుంచి కూడా ఒకే ఒక కొరత అది అన్న ఉంటే బాగుండేదని. మీరు వచ్చిన తర్వాత అది కూడా పూర్తయిపోయిందన్న. నేను సొంతం అన్నగా భావిస్తున్నాను మిమ్మల్ని. ఈరోజు మా బిజేంద్ర అన్న అలాగే మా పెదనాయన ప్రభాకర్ రెడ్డి గారు ద్వారా మిమ్మల్ని చూసినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం అన్న. ఎరుగునీళ్ళ గ్రామంలో చాలా అదృష్టవంతులయ్యారు ఈరోజు. మీ సంక్షేమ పథకాల ద్వారా మేము చాలా లాభం పొందామన్నా. ఎంతో మంది పేద ప్రజలు చాలా రిలాక్స్ గా ఫీల్ అయ్యారు, చాలా లాభం పొందారు. ఇలాగే ఈ సంక్షేమ పథకాలు వచ్చే సంవత్సరం కూడా వచ్చే సంవత్సరం వచ్చే అంటే ఫైవ్ ఇయర్స్ కూడా మేము పొందాలని తప్పకుండా మీకే ఓటేస్తాం జగనన్న. చేది మీరే. Why not one seventy five?
అన్న, ఈ ఊర్లో చాలా మంది చాలా లబ్ధి పొందినటువంటి, హృదయాన్ని కదిలించేటటువంటి అనేక మంది ఉన్నారు అన్న. వాళ్ళందరూ మాట్లాడాలని అనుకుంటున్నారు. దయచేసి అన్న అక్కడ మైక్ ఇవ్వండి ప్లీజ్. ఈ కార్నర్ ఒక్క మైక్ అన్న.
సార్ నమస్తే సార్. అన్న జగన్ అన్న నమస్తే అన్న. అక్కడ విచ్చేసిన పెద్దలందరికీ చాలా నమస్తే అన్న. మ్యామ్ నమస్తే మ్యామ్. సార్ మా మా గ్రామానికి విచ్చేసినందుకు చాలా అంటే చాలా హ్యాపీ సార్.
అందరు కూర్చోండి అబ్బా, అందరు కూర్చుంటే బాగా కనపడుతుంది, అందరు కూర్చుంటే బాగా కనపడుతుంది.
స్వాగతం సార్, సుస్వాగతం sir. J only one and only great C M in India sir.
ముందు కూర్చున్న వాళ్ళందరూ కూర్చోండి.
So భారతదేశం మొత్తానికి కూడా నేను గర్వించదగ్గ మొట్టమొదటి young and dynamic C M sir మీరు. సార్ మిమ్మల్ని నేను రెస్పెక్టబుల్ గా వర్డ్ సార్ అని అంటున్నాను, అన్న అంటే అది బంధం అవుతుంది. సో నేను మీకు ఎంత గౌరవం ఇచ్చినా తక్కువే in my women empowerment sir. Sir మాకు ఆ శక్తిని ఇచ్చినారు మీరు సార్. ఎక్కడో ఉన్న మమ్మల్ని బయటికి రండమ్మా, సొసైటీకి రండమ్మా, సొసైటీలో చూడండమ్మా, మీ సమస్యలు ఏమన్నా ఉంటే మీరే.
అక్క పేరే పేరక్క?
స్వాతి సార్, సార్ మీరు సొసైటీలోకి రండమ్మా, వచ్చి మీ సమస్యలు మీరే తీర్చిదిద్దుకోండి. సో మీ పిల్లల సమస్యలు మీరే తీర్చిదిద్దుకోండి. మీ మీరు రండి బయటికి, ఇళ్లలో నుంచి బయటికి రండి, మీ సాధికారతను మీరే తెచ్చుకోండి అని ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ మాకు ప్రతిదీ కల్పించి మమ్మల్ని మంచి ఉమెన్స్ లాగా ఒక్క ఏపీలోనే ధైర్యవంతులం మేము, ధైర్యవంతుల ఉమెన్స్ మేము అని చెప్పుకోగల ఏపీ ఉమెన్స్ సార్ మేము.
ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే చాలా జగనన్న ఉన్నాడు, మాకేం జగన్ సార్ ఉన్నారు, మాకేం జగనన్న ఉన్నారు, ఏది తక్కువైనా మా పిల్లలకి చదువు చెప్పిస్తారు, మాకేమన్నా పొదుపులలో లోన్స్, బ్యాంకులలో loans, including whatever sir మీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. పేదరికం అనే మాట డిక్షనరీ నుంచి చిన్నగా తరిగిపోతుంది సార్. నెక్స్ట్ ఇంకోటి, లంచం అనే మాట విని ఫైవ్ ఇయర్స్ అవుతుంది సార్ మేము. This is the truth sir, this is the truth sir. Sir మీరు నాకు ఈ అవకాశం ఇవ్వకపోయిందంటే ఫోర్ ఇయర్స్ నుంచి డైరెక్ట్ నేను మీకు లెటర్ రాసేదాన్ని సార్. నేను ఎప్పుడూ అనుకుంటుంటా సార్కి నేను మాట్లాడలేకపోయినా ఈ ఎలక్షన్స్ అయిపోయినా నేను ఒక లెటర్ రాసి జగనన్నకు పంపిస్తా. ఎందుకంటే సమాజంలో మమ్మల్ని మహిళల్ని బయటికి తీసుకొచ్చి ఇంక్లూడింగ్ పాలిటిక్స్ సార్. నేను ప్రైవేట్ స్కూల్ టీచర్ని, అక్కడి నుంచి మిమ్మల్ని చూసి మీ రూలింగ్ని చూసి పాలిటిక్స్ లేకి వచ్చినాను sir. I'm M P T C sir. So I'm M P T C sir. Sir ఇంత ధైర్యం ఇస్తారా జగనన్న, ఇంత ఫ్రీడమ్ ఇస్తారా జగనన్న అన్నంత ఉంది సార్. గత గవర్నమెంట్స్ చూసుకుంటే ప్రతి దానికి సార్ నాకు బాగా నచ్చింది ఏంటంటే లోకల్ గవర్నెన్స్, స్వయం పరిపాలన, మిమ్మల్ని మీరే పరిపాలించుకోండి, మీ సమస్యల్ని మీరే తీర్చిదిద్దుకోండి అన్న మమ్మల్ని మాకు ఆ ధైర్యాన్ని ఇచ్చినారు సార్ మీరు. సో సచివాలయం సిస్టమ్స్, ఒక్కో సర్టిఫికేట్ కావాలంటే మాకు కొన్ని రోజులు పట్టేది, కొన్ని నెలలు పట్టేది. ఇప్పుడు విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మీ సైన్యంతో సచివాలయం సిస్టంతో ఒక్క ట్వంటీ ఫోర్ అవర్స్లో ఒక సర్టిఫికేట్ వస్తుంది. వేరే వ్యక్తిత్వ వేరే వ్యక్తితో కానీ వేరే వాళ్ళతో కానీ మాట్లాడకుండా సో ఇచ్చేసి మేమే చేసేసుకుంటాం sir. Sir thank you sir, I'm a big fan of you sir. Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
Thank you thank you.
గౌరవనీయులైన వేదికలు అలంకరించినటువంటి సీఎం జగన్ గారికి, మా గ్రామమైన ఆళ్లగడ్డ ఎమ్మెల్యే గారికి నా యొక్క నమస్కారం.